ఆశ్లేష నక్షత్రం కనుక సర్పదేవతలు ఒకసారి మనం స్మరణ చేసుకుందాం. పాపం ఈ వర్షాల్లో ఎన్నెన్ని సర్పాలు కష్టపడుతూ ఉంటాయో నిజం, అవి చాలా, అవన్నీ కూడా బాగుండాలి. అన్ని జీవులు అన్ని జంతువులు బాగుండాలి. ప్రార్థన చేసుకుందాం. ఆశ్లేష నక్షత్రం, ఆశ్లేష నక్షత్రానికి సర్పాలు అధిష్టాన దేవతలు. ఆశ్లేష అంటే రెండు కలిసి ఉన్న సర్పాలు అని, ఆశ్లేష అని కలిసి ఉన్నాయని. ఈ కలిసి ఉండేది ఎక్కడ అంటే మన డిఎన్ఏ, మన యోగం, షట్చక్రాలు. ఈ షట్చక్రాల్లో ప్రవహించేటువంటి ప్రాణశక్తి, ప్రాణవాయువు అదే ప్రకారంగా ఆశ్లిష్టమై ఉంది, ఆశ్లేష కలిసి ఉంది. ఆ ప్రకారంగానే మనం గాలి తీసుకున్నప్పుడు ఆ లోపల ప్రాణశక్తి సంచారం అవుతుంది. అందువల్ల యోగశక్తి తగ్గినప్పుడు వారికి సంతానోత్పత్తి ఉండదు అని శాస్త్రం చెబుతుంది. యోగం అనేది సంతానోత్పత్తికి, మళ్ళీ ప్రజననం అంటారు దాన్ని, దానికి కావలసిన బలాన్ని, శక్తిని ఇస్తుంది. అందుకే సర్ప ప్రతిష్ఠ చేసుకునేది, జంట నాగుల ప్రతిష్ఠ చేసేది అందుకనే. ఆ జంట నాగుల ప్రతిష్ఠ చేసి వారు దాన్ని దర్శనం చేసి ఆ ప్రాణశక్తిని భావన చేస్తున్నారు. ఆ ప్రకారంగా దాన్ని చూస్తున్నారు. ఒక దృశ్యాన్ని చూడంగానే మన మనస్సు ఏం చేస్తుంది? దాన్ని తీసుకుని గుర్తుంచుకుంటుంది. ఈ సర్పాల్ని, ఈ జంట నాగుల్ని ఒక 3 రోజులు మనం అట్లా చూసి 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 ఉంటాం. అది ప్రింట్ అయిపోతుంది. ప్రింట్ అవ్వటం వల్ల ఏమవుతుంది? మనలో తెలియకుండానే యోగశక్తి ఉద్బుద్ధం అవుతుంది. అవటం వల్ల ప్రజనన శక్తి అంటే సంతానోత్పత్తికి కావలసిన శక్తి ఇటు ఆడవారిలో కావచ్చు, అటు మగవాళ్లలో కావచ్చు, అది బలపడుతుంది, పెరుగుతుంది. అందువల్ల ఆశ్లేష నక్షత్రానికి సర్పదేవతలు. ఇది ఒక ప్రక్రియ. యోగం చేసుకుంటే చాలా మంచిది. అందరూ యోగం చేయలేరు కదా, అందుకోసమని సర్ప ప్రతిష్ఠ అనేదాన్ని చెప్పారు. అది ఆశ్లేష నక్షత్రానికి సర్పదేవతలకి ఉండేటువంటి ఒక సంబంధం.